కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గానికి పైసా నిధులు ఇవ్వని ముఖ్యమంత్రి ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారని మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ ప్రశ్నించారు. ప్రజలకు ఏమీ చేయకుండా పర్యటించడం విడ్డూరమని విమర్శించారు. ఎన్నికల వేళ ప్రభుత్వం డ్రామాలాడుతోందని, అభివృద్ధి శూన్యమని మండిపడ్డారు.
ఎన్నికలు వస్తే మీకు ప్రజలు గుర్తుకొస్తారు. పోయినసారేమో సర్పంచ్ ఎన్నికలలో ఉంటే పట్టణాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మరి ఈసారేమో గ్రామీణ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకొని పట్టణ ఎలక్షన్ల ప్రచారం కోసం విచ్చేస్తున్నారు. నిజంగా ఒక ముఖ్యమంత్రి ఒక సర్పంచ్ ఎన్నికలకు రావడం, ఒక మున్సిపల్ ఎన్నికలకు రావడం అనేది చాలా సిగ్గుచేటు. నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి ముఖ్యమంత్రి స్వయంగా స్థానిక సంస్థల ఎన్నికలకు రావడం అనేది చాలా విడ్డూరం. ఇది ఎన్నికల ఫీవర్ అంటే రెండేళ్లలో మేము తెలంగాణ ప్రజలకు చేసింది సున్నా గనక, ప్రజలు మాకు ఓట్లు వెయ్యరు గనక, ఇక మళ్ళా గతంలో 2023 అసెంబ్లీ ఎన్నికలలో ఎట్లయితే దొంగ హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి అందలం ఎక్కిండ్రో, మళ్ళీ రిపీటెడ్గా దొంగ హామీలు ఇచ్చి ఇవ్వడానికి, మళ్ళీ ప్రజల్ని మోసం చేయడానికి చొప్పదండి పట్టణ ఈ యొక్క పక్కనే గుమ్లాపూర్ గ్రామానికి విచ్చేస్తున్నటువంటి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో, ఇదే చొప్పదండి పట్టణంలో రెండేళ్ల 26 మాసాలల్లా 26 పైసలన్నా ఇచ్చిండ్రా?